నా పేరు జ్యోతి. ఉద్యోగం కోసం హైదరాబాద్కొచ్చిన ఒక సాధారణ అమ్మాయి. మొదటి రోజులన్నీ ఇంటర్వ్యూలు, రిజెక్షన్లు, ఆశ నిరాశల మధ్య గడిచాయి. అదే సమయంలో నా ఫ్రెండ్స్తో కలిసి ఈ నగరాన్ని అర్థం చేసుకుంటూ ముందుకు నడిచాను. ఒకరోజు జాబ్ ఫేర్లో అతను కనిపించాడు. పేరు అరవింద్. మాటాడే తీరు సింపుల్, కళ్లలో ఒక నమ్మకం. ఇద్దరం ఒకే కంపెనీకి ఇంటర్వ్యూ ఇచ్చాం. లిఫ్ట్లో నిల్చుని చిన్న నవ్వుతో ఆల్ the best అన్నాడు. ఆ ఒక్క మాట నాకు ధైర్యమిచ్చింది. అదే కంపెనీలో ఇద్దరికీ ఆఫరొచ్చింది. ఆఫీస్ మొదటి రోజే కాఫీ బ్రేక్లో మళ్లీ కలిశాం. మాటలు తక్కువే అయినా నిశ్శబ్దంలోనే ఒక అనుబంధం మొదలైంది. సాయంత్రం ఆఫీస్ నుంచి బయటకొచ్చి మెట్రో వైపు నడుస్తుంటే ట్రాఫిక్ శబ్దం మధ్యలో కూడా మన మాటలు స్పష్టంగా వినిపించేవి. వారాంతాల్లో ఫ్రెండ్స్తో పాటు అతను వచ్చేవాడు. దుర్గం చెరువు దగ్గర కూర్చుని నగర లైట్లను చూస్తూ భవిష్యత్ గురించి మాట్లాడుకునేవాళ్లం. అతను తన కలలు చెప్పేవాడు, నేను నా భయాలు. నువ్వు బలంగా ఉన్నావు జ్యోతి అన్నప్పుడు నాకు నిజంగా అలా అనిపించేది. ఒకరోజు వర్షం పడింది. ఆఫీస్ నుంచి బయటకు రాగానే గొడుగులేదు. అతను తన గొడుగు నావైపు చాపాడు. ఆ చిన్న క్షణంలో ఏ మాటలూ అవసరం లేదు. వర్షం చినుకుల మధ్య మనిద్దరి మధ్య ఉన్న మౌనం చాలా చెప్పింది. ఇది పెద్ద ప్రేమకథ కాదు, డైలాగులెక్కువలేవు. కాని నమ్మకముంది, గౌరవముంది, ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నముంది. హైదరాబాద్ నాకు ఉద్యోగమిచ్చింది, స్నేహమిచ్చింది, అలాగే నెమ్మదిగా ప్రేమని కూడా పరిచయం చేసింది. నేను జ్యోతి, కలల కోసమొచ్చిన అమ్మాయి. ఈ నగరంలో నా కెరీర్ మొదలైంది, నా మనసు కూడా. అరవింద్తో పరిచయం రోజురోజుకీ పెరుగుతోంది. ఆఫీస్లో పని గురించే మాట్లాడినా మనసులో మాత్రం వేరే మాటలు మొదలయ్యాయి. ఉదయం అతను గుడ్ మార్నింగ్ అనగానే రోజంతా బాగానే గడుస్తుంది. సాయంత్రం సేఫ్గా వెళ్ళావా అన్న మెసేజొస్తే నాలో ఏదో తెలియని ఆనందం. ఒకరోజు ఆఫీస్లో నాకు చాలా స్ట్రెస్. పని సరిగా అవ్వలేదు. సీనియర్ మాటలు బాధపెట్టాయి. బయటకు వచ్చి మెట్రో స్టేషన్ దగ్గర నిలబడ్డాను. అతను నా ముఖం చూసి వెంటనే అర్థం చేసుకున్నాడు. టీ తాగుదాం పదా అన్నాడు. ఆ చిన్న టీ స్టాల్ దగ్గర నేను మొదటిసారి నా బలహీనతలు అతనికి చెప్పాను. అతను మౌనంగా విన్నాడు. మధ్యలో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కాని ఆ నిశ్శబ్దమే నాకు ధైర్యమిచ్చింది. ఆ తర్వాత మేమిద్దరం ఎక్కువగా కలిసేవాళ్లం. ఫ్రెండ్స్తో కలిసి బయటకు వెళ్ళినా తెలియకుండా నేను అతని పక్కనే కూర్చుని ఉండేదాన్ని. నవ్వితే మొదటి అతనే గుర్తొచ్చేవాడు. బాధగా ఉంటే అతని మెసేజ్ కోసం ఎదురుచూసేదాన్ని.
ఒక శనివారం సాయంత్రం అతను ఒక చోటికి తీసుకెళ్తాను అన్నాడు. దుర్గం చెరువు బ్రిడ్జ్ మీదికి తీసుకెళ్లాడు. రాత్రి లైట్లు నీళ్లలో పడుతూ చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఇద్దరం నడుస్తూ ఉన్నాం. మాటలు లేవు. కాని మనసులు మాత్రం గట్టిగా మాట్లాడుకుంటున్నాయి. అప్పుడే అతను ఆగాడు. నన్ను చూడకుండా ముందుకు చూస్తూ, జ్యోతి, నువ్వు హైదరాబాద్కి జాబ్ కోసం వచ్చావు. కాని నాకు మాత్రం నువ్వే ఒక అందమైన పరిచయంలా మారిపోయావు అన్నాడు. నా గుండె వేగంగా కొట్టుకుంది. ఏం చెప్పాలో తెలియలేదు. అరవింద్తో నా జీవితం నెమ్మదిగా మారుతోంది. ఆఫీస్కి వెళ్లే ఉదయం ఉత్సాహంగా ఉంటుంది. అతను దగ్గర్లో ఉన్నాడన్న భావన నాకొక భద్రత ఇచ్చేది. కాని జీవితం ఎప్పుడూ ఒకేలా ఉన్నదు కదా. ప్రేమ మొదలైన తర్వాతే అసలు పరీక్షలు మొదలవుతాయి. ఆఫీస్లో కొందరికి మా దగ్గరతనం నచ్చలేదు. చిన్న మాటలు, అనవసరమైన చూపులు మొదలయ్యాయి. ఆఫీస్ లవ్ మంచిది కాదు అని ఎవరో అన్నప్పుడు నా మనసు దెబ్బతింది. అరవింద్ మాత్రం చాలా కూల్గా ఉండేవాడు. మన పని మనం నిజాయితీగా చేస్తే ఎవరూ ఏమన్నా పర్లేదు అన్నాడు. అదే సమయంలో ఇంటి నుంచి ఒత్తిడి కూడా పెరిగింది. అమ్మ రోజూ ఫోన్ చేసి, జాబ్ ఎలా ఉంది, పెళ్లి గురించి ఆలోచిస్తున్నామమ్మా అనేది. అరవింద్ పేరు చెప్పే ధైర్యం నాకింకా రాలేదు. భయం, కోల్పోతానేమో అన్న భయం. ఒకరోజు అతనికి మరో కంపెనీ నుంచి మంచి ఆఫరొచ్చింది. వేరే లొకేషన్, వేరే టైమింగ్స్. ఆ రోజు అతను ఈ విషయం చెప్పినప్పుడు నేను నవ్వే ప్రయత్నం చేశాను. కాని మనసు మాత్రం ఏగుస్తూనే ఉంది. ఇది నా కెరీర్కి చాలా ఇంపార్టెంట్ జ్యోతి అన్నాడు. నేను తల ఊపాను. ప్రేమ అంటే అడ్డుకోవడం కాదు కదా, అర్థం చేసుకోవడమే. అతను కొత్త ఆఫీస్లో బిజీ అయ్యాడు. మెసేజులు తగ్గాయి, కాల్స్ చిన్నవయ్యాయి. అప్పుడప్పుడు నాలో అనుమానం, ఒంటరితనం పెరిగాయి. ఒకరోజు నేను అడిగేశాను, నేను నీ లైఫ్లో ఇంకా అదే ప్లేస్లో ఉన్నానా అని. అతను కొంచెంసేపు మౌనంగా ఉండి, నువ్వు నా లైఫ్లో ప్లేస్ కాదు జ్యోతి, నువ్వే నా లైఫ్లో ఒక భాగం అన్నాడు. ఆ మాటలు విన్నాక నా కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆ రోజు నాకర్థమైంది, ప్రేమ అంటే రోజూ కలవడం కాదు, రోజూ నమ్మడం. మేమిద్దరం ఒక నిర్ణయం తీసుకున్నాం. కెరీర్ ముందు, ప్రేమ వెనక కాదు, రెండింటినీ కలిసి నడిపించాలి. టైం దొరికినప్పుడు కలుస్తాం, లేకపోతే ఒక మెసేజ్, ఒక వాయిస్ నోట్, అదే చాలనిపించింది. హైదరాబాద్ నాకు నేర్పింది ఒక్కటే, ప్రేమ సులభం కాదు, కాని నిజమైనదైతే దూరం కూడా దగ్గరగా అనిపిస్తుంది. ఇది మా ప్రేమ కథలో ఒక దశ మాత్రమే, ముగింపు ఇంకా రాయాల్సి ఉంది. నేను కేవలం ఒక్క మాట మాత్రమే చెప్పాను. నాకు అలాగే అనిపిస్తోంది. అది ప్రేమని పెద్దగా ప్రకటించిన క్షణం కాదు, కాని ఇద్దరి మనసులు ఒకే మాట అన్న క్షణం. ఆ రోజు నుంచి మా మధ్య సంబంధం మారింది. ఎక్కువ మాట్లాడలేదు, కాని ఒకరిపై ఒకరు జాగ్రత్త ఎక్కువైంది, గౌరవం పెరిగింది, నమ్మకం మొదలైంది. హైదరాబాద్ రోడ్ల మీద నడుస్తూ, మెట్రోలో నిలబడి, ట్రాఫిక్లో ఇరుక్కుని, ఈ నగరం మధ్యలోనే మా ప్రేమ నెమ్మదిగా పెరుగుతోంది.
ఇది ముగింపు కాదు, ఇది మొదలు మాత్రమే.